కస్టమర్ దేవులకు నమస్తులు. వజ్ర టెంపుల్ సిటీ ఫేజ్ వన్లో మనకు కేవలము ఏడు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే గజం చొప్పున ఉంది. అద్భుతమైన అవకాశము ఇది, కనీ విని ఎరగని అవకాశము. మనకు వాయిదా పద్ధతిలో మనకు ఇరవై నాలుగు నెలల్లో వాయిదా పద్ధతిలో మనకు ఈ యొక్క ప్లాట్స్ లభించును. కావలసిన వారు ఈ స్క్రీన్పై కనిపిస్తున్న nine double four double zero triple six two zero, eight double three one double zero one double zero one, seven eight nine three six triple seven one seven సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మనకు వాయిదా పద్ధతిలో ఆధ్యాత్మికంగా అంతర్జాతీయ స్థాయిలో ఆధ్యాత్మిక క్షేత్రంగా వెలిసిల్లుతున్న ఈ యొక్క యాదాద్రి ప్రాంతంలో మనకు వాయిదా పద్ధతిలో మనకు దొరకడము చాలా అరుదుగా దొరుకుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనసా వాచ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ, ఏది జరి ఏది పెరిగినా భూమి పెరగదు, ఏది తగ్గినా జనాభా తగ్గదు, తగ్గని జనాభాకు పెరగని భూమి రేటు మాత్రం పెరుగుతూనే ఉంటుంది. దాన్ని గమనించుకొని మన పిల్లలకు ఈ యొక్క కలియుగ స్వర్గధామమైనటువంటి ఆ ఈ జంట నగరాలకు, భాగ్యనగరానికి, హైదరాబాదుకు అతి సమీపంలో గల ఈ యొక్క ఆధునిక ఆధ్యాత్మిక క్షేత్రంలో మీరు కొనుక్కొని మీ యొక్క పిల్లలకు భవిష్యత్తును, బంగారు భవిష్యత్తును మీరు ఏర్పాటు చేస్తారని మనసావాచ త్రికరణ శుద్ధిగా మరోసారి మన్నిస్తూ మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.